బ్యాచ్ని హిడ్మా వీళ్ళంతా కూడా.
ఓకే. హ్మ్. హ్మ్.
అతని బా ఇదేమైందంటే వీళ్ళల్లో ఒక అంతర్మాదనం జరిగింది.
హ్మ్.
ఒక రెండేళ్ల క్రితమో మూడేళ్ల క్రితమో చాలా సీరియస్ డిబేట్స్ నడిచినాయి వీళ్ళల్లో వీళ్ళు.
హ్మ్. హ్మ్.
ఒక వర్గం వచ్చేటప్పటికి లేదు మనం నక్సలిజం ద్వారానే దేశాన్ని మార్చగలం అన్నటువంటి వర్గం సంఖ్య తగ్గిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇంకా మనం ఈ ఆయుధాలు పట్టుకుని ప్రజల్ని, ఎందుకంటే ఇదివరకటి రోజుల్లో నక్సలు వెళ్తే ఒక దేవుళ్ళ చూసేవాళ్ళు ప్రజలు.
హ్మ్.
క్రమంగా ఏమైపోయింది, ప్రజలు అసలు వీళ్ళని భారంగా చూస్తున్నారు.
అది. హ్మ్.
దైవంగా చూసే దశ నుండి భారంగా చూస్తున్నారు.
హ్మ్.
ఇదివరకు వీళ్ళని కాపాడడానికి వాళ్ళ ప్రాణాలు పరంగా పెట్టేవాళ్ళు పబ్లిక్.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళని పట్టించడానికే వాళ్ళు ప్రిపేర్ అవుతున్నారు.
హ్మ్.
అంటే వాళ్ళలో మార్పు వచ్చింది, వాళ్ళకి వీళ్ళ అవసరం లేదు.
హ్మ్.
వీళ్ళ వల్ల తమ ప్రాంతాలు చెడిపోతున్నాయి అన్నది గ్రామీణ ప్రాంత గిరిజనుల్లో విపరీతమైన ఫీలింగ్ వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు కేవలం వీళ్ళని నమ్ముతున్నది ఎవరయ్యా అంటే కొండ జాతికి సంబంధించినటువంటి కొన్ని తెగలు మాత్రమే వీళ్ళని, వాళ్ళేమి వీళ్ళని పోషించగలిగిన వాళ్ళు కాదు, అయితే గీతే సహకరించగలిగిన వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అది చాలా రేర్ ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు గిరిజన ప్రాంతాల్లో కూడా ఎడ్యుకేషన్ ఎప్పుడైతే పెరిగిందో, గిరిజన యువతరం చదువుతున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారో, వాళ్ళు వీళ్ళ వల్ల వాళ్ళు కూడా నక్సలైట్ల ముద్ర వేయించుకుంటున్నారు.
హ్మ్. హుహు.
వీళ్ళ వల్ల వాళ్ళ ఉద్యోగ ఉపాధి అవకాశాలు దెబ్బతింటున్నాయి.
హ్మ్.
వాళ్ళకి ఉద్యోగం ఇచ్చేటప్పుడు ఈ ప్రతిబంధకంగా మారుతుంది.
అవును. హ్మ్.
కాబట్టి ఇది పోవాలని వాళ్ళు కోరుకుంటున్నారు యువత, చదువుకున్నటువంటి వాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
రెండవది, ఈ ఆయుధం చేత పట్టడం ద్వారా మార్పు వీళ్ళు ఏమైనా తేగలిగి ఉంటే వాళ్ళు ఏమైనా నమ్మేవాళ్ళు.
అది. అవును. హ్మ్.
వాళ్ళ చదువుకి తిప్పలు పడ్డారు, వాళ్ళ